Hi friends, అప్పుడప్పుడు మనకి ఇలాగా తలుపుల చాటుని అలాగా కిటికీల చాటుని ఇలాగా కందిరీగలు గూళ్ళు పెడుతూ ఉంటాయి. ఇలాంటి గూళ్ళు పెట్టేటప్పుడు మనకి చాలా అనుమానాలు వస్తూ ఉంటాయి, అవి ఉండొచ్చా లేదా అనేసి. కానీ ఎందుకంటే నేను ఇప్పుడు చెప్తున్నాను, కందిరీగలు ఏదైనా కీటకాలు మన ఇంట్లోకి వచ్చాయంటే అవి మనకి హాని చేస్తాయి కాబట్టి మనం వాటిని ఉంచాం. కానీ మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, ఇలాంటి గూళ్ళు పెట్టేటప్పుడు వాటి లోపల ఏమున్నాయి ఏంటనేసి చూస్తారు. అలాంటప్పుడు ఆ కందిరీగ పిల్లల్ని కుట్టేస్తాయి. ఒకసారి కందిరీగ కుట్టిందంటే చాలా నొప్పిగా ఉంటుంది. కాబట్టి మనం ఇలాంటి గూళ్ళు పెట్టకుండా చూసుకోవాలి. ఒకవేళ పెట్టాయి అంటే అవి ఏ ఉద్దేశంతో పెడతాయి మనకి తెలుసు కదా. అవి పిల్లల్ని పెట్టడానికి, గుడ్లు పెట్టుకోవడానికి ఇలాంటి గూళ్ళు పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు అవి పిల్లలు పెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఇలాంటి గూళ్ళు తీసేసుకోవాలి, మళ్ళీ పెట్టకుండా చూసుకోవాలి. అంతేకాని మనం వాటికి హాని చేస్తేనే అవి మనకి హాని చేస్తాయి, ఊరికే మనకి అవి హాని చేయవు. కాబట్టి ఇవి ఉండొచ్చా లేదా అనేసి ఏమీ కాదు. అలాగే కందిరీగ గూడు పెడితే మంచిదా కాదా అంటారు. కానీ ఏదైనా కీటకం ఇంట్లో కానీ గూడు పెట్టిందంటే అవి హాని చేస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఇలాంటి గూళ్ళు పెట్టుకోకుండా చూసుకోవాలి. అలాగే చాలామంది మూఢనమ్మకం ఏంటంటే కందిరీగ గూడు పెడితే ఇల్లు కట్టుకుంటారు అనేసి అంటూ ఉంటారు. కానీ అలాంటివి నమ్మితే నమ్మచ్చు, లేదు అంటే మనం నమ్మక్కర్లేదు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు అలాగా పెద్దలు అంటూ ఉంటారు. అవి గూళ్ళు పెట్టినంతరాన మనం ఇల్లు కట్టుకోమండి. కాబట్టి ఎప్పుడు కూడా గూళ్ళు పెట్టే ముందు మనం చూసుకోవాలి, అవి ముందే జాగ్రత్త పడాలి, మళ్ళీ కుట్టకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.